నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో USFI ఆధ్వర్యంలో ప్రభుత్వ విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. USFI జిల్లా అధ్యక్షుడు సిద్ధల నాగరాజు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వలన పేద మధ్యతరగతి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకుండా కాలయాపన చేస్తూ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందన్నారు. ప్రభుత్వ విద్యా సంస్థలలో కనీస మౌలిక సదుపాయాలైన త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, టాయిలెట్స్ లేక విద్యార్థులు తరచూ అనారోగ్యాల పాలవుతున్నారని వారు వాపోయారు. నిజామాబాద్ జిల్లాలో విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్ లేకపోవడం మరియు ఉన్న హాస్టల్లో కూడా అద్దె భవనాలు కొనసాగుతున్నాయని వీటి స్థానంలో పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యారంగ సమస్యల పరిష్కారం కృషి చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి మహేష్, నగర ఉపాధ్యక్షులు వేణు, విశాల్, నాయకులు కాశీఫ్, సాయి చరణ్, నవీన్ తదితరులున్నారు.
ఈరోజు USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు చలో కలెక్టరేట్ ముట్టడి పిలుపులో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అడిషనల్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని అనేకమైన ఉద్యమాలు చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు విద్యారంగం పట్ల మొండిచేయి చూపిస్తూ ఉంది. ఈరోజు పెండింగ్లో ఉన్న రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్స్ను విడుదల చేయకపోవడము, అదేవిధంగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉంది. అటు స్కాలర్షిప్ బేస్ మీద నడుస్తున్న కాలేజీ యాజమాన్యాన్ని ఇబ్బంది పెడతా ఉంది. అదేవిధంగా ఈరోజు విద్యార్థులు పై చదువులకు పోవడానికి ఈ సర్టిఫికెట్ల ద్వారా వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంది రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయకపోవడంతో. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతా నడుపుతా ఉన్న గురుకుల పాఠశాలల కళాశాలకు పూర్తిగా భవనాలు లేకపోవడంతో ఈరోజు కిరాయికి ఇచ్చిన ఆ ఓనర్లు ఈరోజు గురుకుల కళాశాలకు పాఠశాలకు తాళాలు వేసుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది. మరి ఇవన్నీ సమస్యలు రేవంత్ రెడ్డి గారికి గుర్తుకు రావట్లేన్న విషయాన్ని యూఎస్ఎఫ్ఐగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రియంబర్స్మెంట్స్ స్కాలర్షిప్స్ రాకపోవడంతో విద్యార్థులు చదువు దూరం అవుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ కళాశాల స్కూళ్ళల్లో కూడా ఈరోజు కనీస మౌలిక సదుపాయాలు కల్పించకపోవడంతో ఈరోజు విద్యార్థులు బాత్రూమ్ ఎక్కడ పోవాలో అర్థం కాక ఈరోజు ఈరోజు పట్టణాల్లో ఉన్న పాఠశాల కళాశాలకైతే పూర్తిగా విద్యార్థులకు ఇబ్బంది ఉంది. విద్యార్థులకి కాదు అక్కడ చదువు చెప్తున్న ఫ్యాకల్టీ కూడా ఈరోజు సరైన సౌకర్యాలు లేకపోవడంతో ఇబ్బందులుగా వాళ్ళకు కలుగుతూ ఉంది. కాబట్టి అన్ని సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా ఈ సమస్య పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున USFI ఆధ్వర్యంలో ఉద్యమాలు చవిచూరక చెప్పదనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము USFI Nizamabad జిల్లా కమిటీ తరఫున గుర్తు చేస్తా ఉన్నాం.